Hello అందరికీ, welcome back to our channel Jashritha Vlogs Official. ఈరోజు మేము ముందుకైతే మేము ఒక మినీ వ్లాగ్తో వచ్చేసాము. అండ్ ఈరోజు సాయంత్రం మేము మా బేబీతో కలిసి పార్క్ అయితే వెళ్ళాము. రోజంతా ఇంట్లో ఉండి బోర్ అయిపోయింది, అందుకే కాస్త ఫ్రెష్ ఎయిర్ తీసుకోవాలని చెప్పి అండ్ బేబీకి కూడా ఆడుకోవడానికి కొంచెం టైం ఇవ్వాలని చెప్పేసి బయటకు అయితే వచ్చేసాము. మేము పార్క్ వచ్చేసరికి ఆ క్లైమేట్ అయితే చాలా బాగుంది, చల్లని గాలి అండ్ చాలామంది పిల్లలు, ఇవన్నీ చూసేసరికి మనసుకు కూడా చాలా రిలాక్స్గా అనిపించింది. అండ్ ఇక్కడ పిల్లలు వచ్చేసి కబడ్డీ ఆడుతున్నారు, వాళ్ళైతే చాలా బాగా ఆడుతున్నారు. మేము ఇంకా కొంచెం సేపు నుంచి అక్కడే చూసాము. అండ్ నెక్స్ట్ ఖోఖో ఆడుతున్నారు, ఫుట్బాల్, వాలీబాల్ అండ్ ఇక్కడ వచ్చేసి షటిల్ ఆడుతున్నారు. చాలామంది పిల్లలు సండే కావడం వల్ల మొత్తం అందరూ ఇక్కడే ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంకా జషు అయితే పార్క్ వచ్చేసరికి చాలా ఎగ్జైట్ అయిపోతుంది. డైలీ తీసుకొచ్చేసినా సరే తను చాలాసేపు కూర్చుని ఆడుతూనే ఉంటుంది. అండ్ మ్యాక్సిమం వీక్లీ థ్రైస్ అయితే మేము తీసుకొస్తాము తన్ని. అండ్ వచ్చిందంటే ఒక్క సెకండ్ కూడా నిలబడదు, ఇంకా రన్నింగ్ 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 చేస్తూనే ఉంటుంది, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. అండ్ ఇక్కడైతే వాళ్ళ డాడీతో ఆడుతూ ఉంది. ఫస్ట్లో అయితే జషు అసలు ఎవరితోనే ఆడేది కాదు, తను ఒకతే కూర్చుని ఆడుకునేది. అండ్ నెమ్మదిగా అలా డైలీ పార్క్ తీసుకెళ్ళడం వల్ల ఈ మధ్యన కొంచెం మంది పిల్లలతో కలిసి ఆడుకుంటూ ఉంది. ఇంకా వాళ్ళని అలా చూసేసరికి మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. కొంచెం సేపటి మేము వాకింగ్ చేసాం, పార్క్లో నడుస్తూ ఉండడం చాలా హ్యాపీగా అనిపించింది. రోజంతా చాలా పనులు ఉంటాయి కదా, అవన్నీ మర్చిపోయి కొంచెం సేపు అలా బయటకు వచ్చి బేబీతో టైం స్పెండ్ చేయడం అనేది నిజంగా ఒక మంచి విషయం అని చెప్పాలి. అండ్ ఇక్కడ వచ్చేసి జషు తను అలా ఇసుకలో ఆడడం అంటే చాలా ఇష్టం తనకి. ఇద్దరు ముగ్గురు పిల్లలు కలిసి బకెట్లు తీసుకుని ఇంకా అలా ఇసుకలో ఆడుతూనే ఉంటారు. 1 అవర్ 2 అవర్స్ ఎంత టైం అయినా సరే వాళ్ళకి సరిపోదు. ఇంటికి వెళ్దాం రమ్మని చెప్పినా సరే జషు అయితే అస్సలు రానే రాదు అక్కడి నుంచి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇసుకలో ఆడినంతసేపు ఆడేసింది, అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉయ్యాల ఉయ్యాల అని చెప్పి అడిగింది. ఇంకా వాళ్ళ డాడీ అయితే తను ఉయ్యాల దగ్గరికి తీసుకుని వెళ్తున్నారు. ఇక్కడైతే ఈమె ఉయ్యాల కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఈలోపు మా మరిది వాళ్ళు కూడా రావడం జరిగింది. అండ్ తనైతే వాళ్ళని చూస్తూ ఉంది.
సండే కావడం వల్ల అసలు ఉయ్యాల, స్లైడర్ ఇలా ఏవి ఖాళీ లేవు. ఇలా పిన్ని బాబాయిలతో ముచ్చట్లు పెట్టింది. అండ్ పాపం చాలా పేషెన్స్తో అలా ఉయ్యాల కోసం వెయిట్ చేస్తూనే ఉంది. అండ్ ఈలోపు తన సైకిల్ తీసుకుని చిన్నగా ఆడడం అయితే స్టార్ట్ చేసింది. ఒక నిమిషం కూడా పిల్లలు కుదురుండరు కాబట్టి ఆ చిన్న టైంలోనే వాళ్ళు ఏదో యాక్టివిటీ చేస్తూనే ఉంటారు. ఇలా చిన్న చిన్న మూమెంట్స్ మన జీవితంలో చాలా స్పెషల్ కదా. అండ్ పిల్లలతో గడిపే టైం అయితే ఎప్పటికీ గుర్తుండిపోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ వాళ్ళ డాడీని అయితే అడుగుతూ ఉంది, ఉయ్యాలా ఉయ్యాలా అని చెప్పేసి. ఇంకింటికి వెళ్దామా అమ్మ అంటే కూడా అసలు రావడానికి ఇష్టం లేదన్నమాట తనకి. అండ్ ఫైనల్లీ తనకైతే చాలా సేపటి తర్వాత ఒక అమ్మాయి అయితే దిగేసి ఉయ్యాల ఇవ్వడం జరిగింది. అండ్ జషు అంటే 5 మినిట్స్ కంటే ఎక్కువసేపే ఊగుతూ ఉంటుంది. మిగిలిన పిల్లలు కూడా జషులానే వెయిట్ చేస్తూ ఉంటారు కదా పాపం. సో మేము తనని ఎక్కువసేపు అయితే అలా ఊగనీయలేదు. ఒక 5 to 7 minutes అయితే ఊపేసి ఇంకా తర్వాత వేరే పాపకి అయితే ఇచ్చేసాము. సండే కావడం వల్ల అందరూ చాలామంది పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు ఉయ్యాల కోసం. అండ్ అయిపోయింది. ఇక్కడ ఇంకా మేము ఇంటికి బయలుదేరుతున్నాము. జషు వచ్చేసి తన సైకిల్ని తనే తీసుకుని వెళ్తుంది. అండ్ ఇక్కడ వాళ్ళ నాన్నని నన్ను పిలుస్తుంది, రండి రండి అని. Thank you for watching. For more videos, please like, share, subscribe to Jashritha Vlogs Official.